హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అప్పుని ఎలా తీర్చాలి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. చూసే ముందు లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి మీకు నచ్చితే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అప్పు ఎందుకు చేశారు అని ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. సో ఫర్ సపోజ్ ఫ్యామిలీ కోసం చేశారా, ఫ్రెండ్స్ కోసం చేశారా, హౌస్ కోసం చేశారా, అలాగే ఖర్చులు ట్రాక్ చేయకుండా ఎక్కువ స్పెండింగ్ చేయడం వల్ల కూడా అప్పు అయిపోతూ ఉంటుంది. సో మీరైతే మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి, ఎందుకు చేసాం మనం అని చెప్పి. సో లోన్ యాప్స్ వల్ల అప్పు చేశారా, లేదంటే క్రెడిట్ కార్డు వల్ల అప్పు చేశారా, సంఘం లోన్ ఏమైనా తీసుకున్నారా, గోల్డ్ లోన్ తీసుకున్నారా, లేదంటే మీరు ఎందుకు అప్పు చేశారు అనేది మీకు మీరే ఆలోచించుకోండి. దానికి ఇంట్రెస్ట్ ఎంత, మంత్లీ ఎంత కట్టాలి, ఇయర్లీ ఎంత కట్టాలి అనేది క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోండి. సో అలాంటప్పుడే మీకు అప్పు కట్టడానికి ఈజీ అవుతుంది. తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నది లేట్గా కట్టుకోవచ్చు, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నది త్వరగా తీర్చడానికైతే మనకు స్కోప్ ఉంటుందన్నమాట. సో ఇలాగా ఎందుకు చేశాము అనేది మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. ఇంకా ఆలోచిస్తే ఎడ్యుకేషన్ కోసం చేశారా, లేదంటే హాస్పిటల్ కోసం చేశారా, మనీ ఇంకొక మనుషుల దగ్గర నుంచి అప్పు చేశారా, మనీ రూపంలో ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయల వరకు కూడా ఇంట్రెస్ట్కి ఇస్తారు కదా. సో అలాంటి చోట్ల చేశారా, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైనా చేసి మోసపోయారా. సో ఇలాగ ప్రతిదీ మనం ఆలోచించి పెట్టుకోవాలి. సో ఇంతకీ ఎందుకు అప్పు చేశాము అని చెప్పి. సో మీరు ఎలాంటి అప్పు చేశారో చెప్పలేదు కాబట్టి సో నేను ఇన్ని చెప్పాల్సి వచ్చింది. సో ఒకవేళ మీరు ఏదో ఒక పర్పస్ కోసం అప్పు చేస్తుంటే హ్యాపీనే, కానీ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అని చెప్పి, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ ఫ్రెండ్స్ని నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ చేసి మోసపోయినా సరే, సో దాని నుంచి ఎలా బయటపడాలి అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ని డివైడ్ అయితే చేసుకోండి. మీరు ఎలా కట్టాలి అనుకుంటున్నారో ఫస్ట్ డివైడ్ చేసుకోండి. ఇది ఎక్కువ అప్పు మీకు అనిపిస్తే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ మీకు ఎక్కువ అప్పు మీకు అనిపించింది అనుకోండి, సో దాన్ని డివైడ్ చేసుకుంటే మనకు తక్కువగా కనిపిస్తుంది. సో మీ ప్రాబ్లం ఒకటే, అప్పు అప్పు తీర్చాలి అంతే. అన్నీ కలిపి ఒక అప్పుగానే మీరు కన్సిడర్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి one lakh one lakh fifty thousand ఇలా డివైడ్ చేసుకోండి. సో ఇప్పుడు వన్ ల్యాక్ని ఎలా కట్టాలి, ఇంకో వన్ ల్యాక్ని ఎలా కట్టాలి, ఫిఫ్టీ థౌజండ్ ఎలా కట్టాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ సంఘం లోన్ తీసుకోండి. మీకు సంఘం సంఘంలో ఉన్న మీ అమ్మ వాళ్ళు ఉన్నా ఎవరున్నా సంఘం లోన్ తీసుకొని అప్పు అయితే క్లియర్ చేసేయండి. తక్కువ ఇంట్రెస్ట్ అంటే మనకి సంఘంలోనే. నెక్స్ట్ వచ్చేసి చిట్టీలు చిట్టీలు వేసుకోండి, లేదంటే చిట్టీలు కట్టి అప్పునైతే తీర్చేసుకోండి. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనీ మనకు లక్షల్లో రావాలి అంటే ఒకటి చిట్టీల్లోనే రావాలి, లేదంటే ఇలాంటి లోన్ల రూపంలో తక్కువ ఇంట్రెస్ట్కి సంఘం లోను, క్రాప్ లోను ఇలాంటి లోన్ రూపంలోనే మనకైతే రావాలన్నమాట.
సో ఇంకొక ఆప్షన్ ఏదైనా ఉంటే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ ఉంటే గోల్డ్ లోన్ పెట్టేయండి. సో ఫిఫ్టీ థౌజండ్ వచ్చేసి గోల్డ్ లోన్కి అయితే నేను ఇక్కడ రాశాను. సో మీకు ఏ లోన్ అయితే కంఫర్టబులో ఆ లోన్ తీసుకొని ఫస్ట్ ఆ అప్పునైతే తీర్చేయండి. ఒకవేళ మీరు సంఘం లోను, క్రాప్ లోను ఇవే కదండి నాకు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అని మీరు అనుకుంటే, సో దాన్ని అయితే మీరు ఒక చిట్టి ద్వారా కట్టి అప్పు అయితే తీర్చేయండి. సో ఇంతకన్నా ఆప్షన్స్ ఎక్కువ ఏం లేదండి. సో చిట్టీల ద్వారానే మన అప్పులు అయితే తీర్చాలి. లేదు మీకు ఇంకెక్కడికైనా తక్కువ ఇంట్రెస్ట్కి ఎక్కడ ఎవరైనా ఇస్తే కూడా తీసుకొని ఫస్ట్ అప్పు అయితే కట్టేయండి. లేదు హౌస్ లోన్ పెట్టారా, లేదంటే మీకు ఇంకేదైనా హౌస్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి ఫస్ట్ అయితే అప్పు క్లియర్ చేసేయండి. మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ ఆ లోన్కి అంటే పేపర్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెడితే లోన్ ఇస్తారు కదా, సో దానికి కూడా కడుతూ వచ్చేయండి. అదొక ఆప్షన్ అనమాట. సో మంత్లీ ఎంతవరకు సేవ్ చే సేవ్ చేయగలుగుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. మీ ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి మీరు ఎంత సేవ్ చేయగలుగుతారు, మీ ఖర్చులన్నీ పోగా ఎంత సేవ్ అవుతుంది, లేదా మీరు ఖర్చులను తగ్గించుకొని సేవ్ చేయగలుగుతారా. సో మంత్లీ ఇంత బడ్జెట్ అవుతుంది, అంత బడ్జెట్లో మీరు ఎంత తగ్గించుకోగలుగుతారు అనేది మీకు మీరే రాసుకోండి. అప్పుడే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఎక్కడ ఏం ఖర్చు చేస్తున్నారు ఎక్కువగా అని చెప్పేసి. షాపింగ్లోనా, అలాగే బయట వెళ్ళి అవుట్ సైడ్ ఫుడ్ తినేస్తున్నారా, ఇలాగ ప్రతిదీ ట్రాక్ చేసి పెట్టుకోండి. లేదంటే మీకు అప్పుని అప్పులాగే చూస్తూనే ఉంటారు, కానీ దాన్ని కట్టడానికి ట్రై చేయరనమాట. సో అందుకే చెప్తున్నాను, ఫస్ట్ మీరు రాసుకోండి ఎంత అయింది ఏమని చెప్పేసి. అప్పుడు మీకు తెలుస్తుంది, ఓ మనం ఇందులో ఇంత ఖర్చు పెడుతున్నామా అనేది మనం రియలైజ్ అవుతామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ చిట్టీలు కానీ ఇలా ఎలా వెయ్యాలి అంటే ఫైవ్ థౌజండ్ చిట్టి ఫ్రెండ్స్ దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ అలా కట్టుకోండి. లేదు మీకు చిట్టీలు ఒకే ఒకరే కట్టడం ఇబ్బంది అయితే ఇంకో ఫ్రెండ్నో లేదో మీ అన్నదమ్మున్నో ఎవరినో ఒకరిని ఇద్దరు కలిసి కట్టుకోండి అనమాట. ఎవరో ఒకరు ఇద్దరు కలిసి కట్టుకున్నారనుకోండి మీకు బడన్ అయితే తగ్గుతుంది, హాఫ్ హాఫ్ అమౌంట్ అయితే ఎత్తుకోవచ్చు. సో అలాగా మీరు చిట్టీలు అయితే కట్టుకోవచ్చు. లేదా మీకు ఇంట్రెస్ట్ ఏడ తక్కువ ఉందో అక్కడైతే తీసుకోండి. సో ఇంట్రెస్ట్ తక్కువ ఉన్న చోట అయితే మీరు తీసుకున్నారంటే మీకు అప్పు అనేది త్వరగా తీర్చడానికి అవుతుంది. సో ఒకవేళ మీరు డైలీ వేజెస్లో ఉన్న ఆటో డ్రైవర్స్ అంటే డైలీ వేజెస్ అంటే డైలీ అమౌంట్ ఎంత అని వచ్చేస్తూ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళైనా కూడా, ఆటో డ్రైవర్స్ అయినా కూడా, ప్రైవేట్ ఎంప్లాయీసా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారా, ఎవరైనా సరే అండి, అప్పు అప్పు చేశారు, అప్పుని తీర్చాలి అనుకుంటుంటే ఫస్ట్ అయితే మీకు ఎంత ఖర్చులు ఉన్నాయి, ఎంత సేవింగ్స్ ఉన్నాయి అనేది చూసుకోవాలి. సో అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి రోజుకి వంద రూపాయలు సేవ్ చేస్తారా, అలా సేవ్ చేస్తే థర్టీ డేస్కి త్రీ థౌజండ్ అవుతుందన్నమాట. సో ఇలాగ సేవ్ చేసుకునే వల్ల లేదు మంత్కి టెన్ రూపీసా, లేదంటే మంత్లీ హండ్రెడా, థౌజండా, అది మన ఖర్చులు బట్టి ఉంటుందన్నమాట. సో ఖర్చుల్ని ఎంత తగ్గించుకోగలిగితే అప్పుల్ని అంత ఫాస్ట్గా తగ్గించేయచ్చు. సో ఆ అప్పుల్ని కట్టేస్తే మనకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అప్పులు క్లియర్ చేయడానికి ఇది ఒక మార్గం. లేదు మీరు ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని క్రియేట్ చేసి పెట్టుకోండి, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టండి, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా మీకు బిజినెస్ చేయాలని ఉందా బిజినెస్ మీద పెట్టుకోండి. ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి ఆలోచించండి. మీరు అనుకోవచ్చు అప్పు చేశాం కదండి బిజినెస్ ఎక్కడి నుంచి పెడతాము అంటే, సో ఒకవేళ మీకు ఏదైనా డబ్బులు రావాల్సి ఉన్నా కూడా ఇలా బిజినెస్ పెట్టుకొని మీ అప్పును కట్టేయచ్చు. లేదు అంటే మీకు బిజినెస్ చేయడానికి డబ్బులు లేదు అనుకుంటే తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న చోట తీసుకొని వెళ్ళి అప్పు అయితే కట్టేయండి. లేదంటే గోల్డ్ ఉంటే అమ్మేసి కట్టేయండి. ఇంకేమున్నా మనకు అప్పులు లేకుండా బతకచ్చు అంటే ఉన్న గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో అమ్మేసి కట్టేయచ్చు. షాప్లోకి ఇచ్చేసిన షాప్ వాళ్ళు కూడా తీసుకుంటారు. సో ఇలా ప్లాన్ చేసుకోండి. అప్పులు కట్టాలి అనేదే కదా మీ మోటో. ఎలా కట్టినా ఏముంది, అప్పులు అయితే కట్టేయాలి. సో కాబట్టి ఇలా ట్రై చేయండి. మీ దగ్గరున్న ఆలోచనలన్నీ, మీ దగ్గరున్న సోర్సెస్ అన్నీ ఆలోచించి పెట్టుకోండి. మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా, లేదు ఇంకేమైనా మీకు అసెట్స్ ఏదైనా ఉందా అనేది ఫస్ట్ తెలుసుకోండి. సో అలాంటప్పుడే మనం అప్పు కట్టడానికి ఈజీ అవుతుందన్నమాట. సో చాలామంది అనుకుంటూ ఉంటారు అప్పే కదా కడదాంలేండి, కష్టపడి కడతాంలేండి అని. అదే కష్టపడి సేవింగ్స్ అయితే చేసి పెట్టుకోండి. సో ఎక్స్ట్రా ఇన్కమ్ని అయితే చేసుకోండి. ఎక్స్ట్రా ఇన్కమ్ అంటే హౌస్ వైఫ్స్ అయితే యూట్యూబ్ పెట్టుకోండి, ట్యూషన్స్ చెప్పండి, శారీస్కి కుచ్చులు వేయండి, ప్రీ ప్లీటింగ్ చేయండి, సో మగ్గం వర్క్స్ వేయండి, సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ అయితే చేయండి, మేకప్ చేయండి, డ్రాపింగ్, శారీ డ్రాపింగ్ ఉంది కదా, సో దాన్ని కూడా వెళ్ళి మీరు చేయొచ్చు. నెక్స్ట్ మెహందీ పెట్టచ్చు, ఏదైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళి కూడా మెహందీ పెడితే అది కూడా మీకు మనీ అయితే వస్తుంది. మీ దగ్గర మనీయే లేదు, మనీ లేకుండా మేము ఎలా సంపాదించవచ్చు అంటే సో ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఒక యూట్యూబ్లోనే మీకు అన్ని రకాల సోర్సెస్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్రీ కోర్సెస్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి మీరు ఒకవేళ నేర్చుకోవాలన్నా కూడా అన్నీ మీకు యూట్యూబ్లోనే దొరుకుతుంది. సో మీరు ఏదైనా పక్కన ప్యాకింగ్ అలా చే గార్మెంట్స్ ఏదైనా ఉంటే ప్యాకింగ్ చేయడము, లేదంటే డే కేర్ పెట్టుకోవడం ఇంట్లోనే, లే లేదంటే క్లౌడ్ కిచెన్, ఇప్పుడు ఇంట్లోనే వంట చేసి జొమాటో, స్విగ్గీ అలాగా క్లౌడ్ కిచెన్ కూడా మనం పెట్టుకోవచ్చు ఇంట్లోనే. మీషోలో సెల్లర్గా జాయిన్ అవ్వచ్చు, లేదంటే మీషోలో ప్రోడక్ట్స్ అమ్మి మీకు ఎక్కువ ధరకైతే అమ్ముకోవచ్చు. సో ఇలా ఏదో ఒక రకంగా డబ్బులు అయితే సంపాదించాలి, అలాగే అప్పులు అయితే కట్టేయాలి అని మీరైతే డిసైడ్ అవ్వండి. సో అప్పులు కట్టేస్తే అంత మనశ్శాంతి ఇంకెక్కడా ఉండదండి. సో మనం మనకి అప్పు ఇచ్చిన వాడు ఎంత ఫీల్ అవుతాడో మనం తీసుకున్న వాళ్ళు కూడా అంతే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఎప్పుడు కట్టేస్తే మనం ప్రశాంతంగా ఉంటాము. కానీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే మనం హ్యాపీగా రిటర్న్ అయితే చేసేయాలి వాళ్ళకి డబ్బులు. సో ఇలా ప్లాన్ చేసుకొని మీరైతే అప్పులు కట్టడానికి అయితే ట్రై చేయండి. సో మీ డైలీ ఖర్చుల్ని తగ్గించుకొని ఎంత సేవ్ చేయగలుగుతారు, మీకు వచ్చిన అమౌంట్తో ఎలా ప్లాన్ చేసి కట్టేయగలుగుతారు అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఫస్ట్ బడ్జెట్ అయితే వేసుకోండి. మంత్లీ ఎంత అవుతుంది, అప్పులకి ఎంత అవుతుంది, ఇంట్రెస్ట్ ఎంత కడుతున్నారు, అలాగే కట్టిన అమౌంట్ని మీరు మళ్ళీ నెక్స్ట్ రెక్టిఫై అయితే చేయలేరు కాబట్టి సో ఉన్నదాన్ని ఏదైనా అమ్మేసి కూడా అప్పులను అయితే క్లియర్ చేసేయండి. మనశ్శాంతిగా బతకండి. అప్పు ఉంటే మనిషి జీవితం ఒక నరకంలాగా ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు మేము ఇంక కష్టపడి కట్టుకుంటామండి అప్పులు అని చెప్పి. ఎన్ని రోజులు కట్టుకోవాలంటే అప్పు గురించి ఇంకొక అప్పు చేస్తున్నాము. సో అందుకే చెప్తున్నాను, ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని అయితే క్రియేట్ చేసి పెట్టుకోండి. మీకైతే హ్యాపీగా అప్పు అయితే కట్టేయచ్చు. సో ఇలా ప్లాన్ చేసుకొని కట్టండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకేదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ తెలిస్తే కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.